అందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. ఇప్పటికే మార్గశిర మాసం మొదలైపోయింది. నవంబర్ 21 నుంచి డిసెంబర్ 20 వరకు మార్గశిర మాసం ఉంటుంది. ఈ మార్గశిర మాసంలోని ధనుర్మాసం కూడా మొదలవుతుంది. ఈ రెండు మాసాలు చాలా విశేషమైనవి. ఈ నెలలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని అలాగే ధనుర్మాసంలో విష్ణుమూర్తిని పూజించిన వారికి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఏమీ లేని స్థాయిలో నుంచి గొప్ప స్థాయికి ఎదగాలంటే మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలి, ధనుర్మాసం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, ధనుర్మాస నియమాలు ఏమిటి, ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. నవంబర్ 21 నుండి డిసెంబర్ 20 వరకు మార్గశిర మాసం ఉంటుంది. అలాగే డిసెంబర్ 16 నుంచి వచ్చే సంవత్సరం జనవరి 14 వరకు ధనుర్మాసం కూడా ఉంటుంది. దీన్నే సంక్రాంతి నిలబెట్టడం అని అంటారు. ముందుగా మార్గశిర మాసం విశిష్టత గురించి అలాగే పూజ విధానం గురించి మనం తెలుసుకుందాం. అన్ని మాసాల కంటే ఈ మార్గశిర మాసమే లక్ష్మీదేవికి ప్రీతికరమైంది. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించిన వారికి అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు లక్ష్మీ గురువారాలుగా పరిగణిస్తారు. కాబట్టి ఈ నెలలో వచ్చే ప్రతి గురువారం నాడు స్త్రీలు తప్పనిసరిగా మార్గశిర లక్ష్మీవారం గురువారం వ్రతాన్ని ఆచరించాలి. ప్రతి లక్ష్మీ గురువారం ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో అంటే వారికి అష్టలక్ష్మి అనుగ్రహం వెంటనే కలుగుతుందట. కాబట్టి ప్రతి లక్ష్మీ గురువారం నాడు స్త్రీలు తెల్లవారుజాము నుండే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేయాలి. ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఎర్ర గులాబీ పుష్పాలతో అందంగా అలంకరించి ముందుగా గణపతిని పూజించి ఈ లక్ష్మీ వ్రతాన్ని చేసుకోవాలి. పసుపు గణపతిని తయారు చేసి గణపతికి అక్షింతలు సమర్పించి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు 2 దీపాలు వెలిగించాలి. అలాగే లక్ష్మీదేవికి తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి. అలాగే లక్ష్మీ గురువారం పూజలో కలశాన్ని ప్రతిష్ఠించాలి. ఓ మహాలక్ష్మీదేవి నమః అని మంత్రాన్ని చదువుతూ లక్ష్మీదేవిని విశేషంగా పూజించండి. వరలక్ష్మి వ్రతం చేసినట్లుగానే ఈ మార్గశిర లక్ష్మీ గురువారం వ్రతాన్ని కూడా చేసుకోవచ్చు. ఇక లక్ష్మీదేవికి నైవేద్యంగా పరమాన్నం, గారెలు, పూర్ణంబొర్లు, పండ్లు ఇలాంటి నైవేద్యాలు నివేదించి పూజ చేసుకోండి. చివరిగా తలపైన అక్షింతలు వేసుకుని ప్రదక్షిణాలు చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత 5 ముత్తైదులను పిలిచి మీ ఇంటికి పిలవాలి. వారికి తాంబూలం సమర్పించి ఆశీర్వాదాన్ని తీసుకుంటే చాలా మంచిది. లేదా ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న అమ్మవారికి ఒక రవిక వస్త్రము మరియు తాంబూలం సమర్పించవచ్చు. ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం నాడు ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి మార్గశిర లక్ష్మీ వ్రత కథ వినాలి. ఈ నెలలో ప్రతి వచ్చే గురువారం నాడు కూడా స్త్రీలు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకొని పాపెట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలాగే ప్రతి స్త్రీ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. అదేవిధంగా ఈ మార్గశిర గురువారాల్లో ఎవరూ కూడా తలకు నూనె రాయకూడదు. ముఖ్యంగా వివాహమైన ఆడవారు తలకి చిక్కు తీయకూడదు. ప్రతి లక్ష్మీ గురువారం నాడు స్త్రీలు తలస్నానం చేసి జుట్టు ముడి వేసుకోవాలి. ఈ విధంగా ఈ మార్గశిర మాసం వచ్చే గురువారాల్లో ఎవరైతే లక్ష్మీదేవిని పూజించి ఈ నియమాలు పాటిస్తారో అలాంటి వారికి అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. ఈ మార్గశిర మాసం చివరిలో ధనుర్మాసం ప్రారంభమవుతుంది కదా. డిసెంబర్ 16వ తేదీ నుంచి వచ్చే సంవత్సరం చివరి 14 వరకు ధనుర్మాసం ఉంటుంది. దీన్ని నెల పట్టడం అంటారు కదా. నెల ముగ్గులు పెట్టుకుంటాం కదా మనం. ఈ ధనుర్మాసం నెల రోజులు అత్యంత పవిత్రమైనవి. ఒక్క సంవత్సరం దేవతలకు ఒక్కో రోజుతో సమానమట. అందులో భాగంగా ఈ ధనుర్మాసం నెల రోజులను దేవతలకు ఒక పూట బ్రహ్మముహూర్తం అని చెబుతారు. బ్రహ్మముహూర్తంలోనే దేవతలు సంచరిస్తూ ఉంటారు కాబట్టి ధనుర్మాసం నెల రోజులు భూమిపైన దేవతలు సంచరిస్తూ ఉంటారట. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు విష్ణుమూర్తిని పూజిస్తే ఎలాంటి సమస్య అయినా వెంటనే తొలగిపోయి కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ ధనుర్మాసంలో ఉదయం చేసే పూజలకు కొన్ని వేల రెట్ల ఫలితం లభిస్తుంది. మనం జ్యోతిష శాస్త్రాల్లో సప్త శనివార వ్రతానికి చాలా శక్తి ఉంటుంది. ఎవరైతే 7 శనివారాల వ్రతాన్ని చేయాలనుకుంటున్నారో అలాంటి వారు ఈ మార్గశిర మాసంలో కానీ ఈ ధనుర్మాసంలో కానీ ప్రారంభించండి. మీరు చేసే వ్రతానికి రెట్టింపు పుణ్యఫలితం లభించి మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న చల్లని చూపు మీ మీద పడుతుంది, మీ కుటుంబంపై పడుతుంది. తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఎలాంటి సమస్య అయినా వెంటనే తీరిపోతుంది. కాబట్టి ధనుర్మాసంలో పూజలు చేసేవారు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసిమాల వేసి దీపారాధన చేయండి. అలాగే వెంకటేశ్వర స్వామి పూజలో నైవేద్యంగా వడపప్పు మరియు బెల్లం పానకం నివేదించండి. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు అలాగే ధనుర్మాసంలో వచ్చే శనివారాలకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని విశేషంగా పూజించి పిండి దీపాలు వెలిగించాలి. ఈ ధనుర్మాసంలో నెల రోజులు కూడా వెంకటేశ్వర స్వామి వారికి 1000 సంవత్సరాలు పూజించినట్టు అలా నెల రోజులు పూజిస్తే 1000 సంవత్సరాలు పూజించినంత ఫలితం లభిస్తుందని చెప్తున్నారు. ధనుర్మాసం నెల రోజులు దీపారాధన చేయలేని వారు ఒక్క శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించిన ఆ వెంకన్న ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. ఈ ధనుర్మాసంలోనే వైకుంఠ ఏకాదశి వస్తుంది. ఈ సంవత్సరం డిసెంబర్ 30వ తేదీన వైకుంఠ ఏకాదశి వచ్చింది. ఈ వైకుంఠ ఏకాదశి నాడు విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మీ జన్మ ధన్యమైనట్లే. అలాగే ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా ఇంటి ముందు రంగు ముగ్గులు వేసి ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలు పెట్టాలి. ముఖ్యంగా పెళ్ళిడికి వచ్చిన అమ్మాయిలు ఈ ధనుర్మాసంలో ఇంటి ముందు ముగ్గులు గొబ్బెమ్మలు పెడితే మంచి మనసున్న భర్త పొందుతారట.
అలాగే వివాహమైన ఆడవారికి దీర్ఘసుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది. మన పురాణాల ప్రకారం ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసంగా పరిగణిస్తారు. కాబట్టి ధనుర్మాసం నెల రోజులు ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. కాబట్టి ధనుర్మాసంలో పొరపాటున కూడా వివాహాలు చేయకూడదు. అలాగే నామకరణము వేడుకలు మరియు అన్నప్రాసన వేడుకలు కూడా చేయకూడదు. కొత్త ఇంటి గృహప్రవేశం కూడా చేయకూడదు. అలాగే నూతనంగా శంకుస్థాపన పనులు కూడా నిర్వహించకూడదు. ఇది ధనుర్మాసంలో అద్దె ఇల్లు కూడా మారకూడదు. కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభించకూడదు. కొత్త వాహనాలు కొనడం ఇలాంటివి కూడా ఏమీ చేయకూడదు. కాబట్టి ధనుర్మాసం నెల రోజులు శుభకార్యాలను వాయిదా వేసుకోవాలి. ధనుర్మాసంలో పూజలు చేసేవారికి మాంసాహారం అస్సలు తినకూడదు. అలాగే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుంచి కూడా హరిదాసులు, బసవన్నలు సంక్రాంతి సందడి మొదలైపోతుంది. అలాగే ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా ప్రతిరోజు ఉదయం స్నానం చేసి గాయత్రి మంత్రాన్ని చదవండి. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ముఖ్యంగా వివాహమైన ఆడవారు ఈ ధనుర్మాసంలో నెల రోజులు సూర్యుడు రాకముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇలా ధనుర్మాసంలో స్త్రీలు ఆలస్యంగా నిద్రలేస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగు పెట్టదట. ఈ ధనుర్మాసంలో విష్ణువుని మధుసూదనుడు అని పేరుతో పిలుస్తారు. కాబట్టి ఈ నెలలో పూజలు చేసేవారు మొదట 15 రోజులు చక్కెర పొంగలి లేదా పులగాన్ని స్వామికి నైవేద్యంగా సమర్పిస్తారు. తర్వాత 15 రోజులు దధ్యన్నాన్ని నైవేద్యంగా నివేదించాలి. ముఖ్యంగా వివాహం కాని ఆడపిల్లలు ధనుర్మాసంలో తులసి దళాలతో శ్రీకృష్ణుడిని పూజిస్తే మీ మనసుకు నచ్చిన వరుడితో వివాహం జరుగుతుంది. ధనుర్మాసం నెల రోజులు కూడా తిరుమలలో సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై గానం చేస్తారు. ఈ పరమాత్ముడిని చేరుకునేందుకు మనం పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. ఈ మార్గశిర మాసంలో మరియు ధనుర్మాసంలో లక్ష్మీనారాయణ స్వామిని పూజిస్తే చాలు, మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే ధనలక్ష్మి కటాక్షం కూడా సిద్ధించి జీవితాంతం డబ్బుకి కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ చేయండి. అంచేత ఇలా నేను మంచి మంచి వీడియోలు పెడుతూ ఉంటాను. మీరు చూసి మీ యొక్క లైక్ నా ఛానల్కి ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అందరికీ ఆ లక్ష్మీనారాయణ కటాక్షం కలగాలని కోరుకుంటున్నాను. అలాగే స్పోకెన్ హిందీ క్లాస్ కూడా చెప్తున్నాను, వినండి అందరూ. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.